లావుగా ఉండేవాళ్ళు బిజినెస్ చేయట్లేదా? ఎందుకు చేయట్లేదు? చేస్తున్నారు. ఓకేనండి. మరి మేడం వాళ్ళు స్లమ్ము వాళ్ళు తీసుకోరు, వీళ్ళు ప్లమ్ము వీళ్ళు తీసుకోరు అని షాకులు చెప్తూ ఉంటారు. ఎందుకు తీసుకోరు? మరొకప్పుడు కరోనా టైంలో కాకుండా నేను టూ థౌజండ్ టెన్ నుంచి స్లమ్ ఏరియాల్లోనే ఎక్కువ హెల్త్ క్యాంపులు పెట్టాను, రోడ్ షోలు చేశాను. నేను ఎప్పుడు నామోషిగా ఫీల్ అవ్వలే, వాళ్ళకి సేవ చేస్తున్నాం అనే దృక్పథం, ఆ సేవ చేస్తున్నా అమ్మని ఉద్దేశం ఉంది కాబట్టి ఈరోజు నాకు తొమ్మిది అవార్డ్స్ వచ్చాయి. తొమ్మిది అవార్డులకి గ్రహీతనయ్యాను. అవన్నీ జస్ట్ నా ఫేస్బుక్లో నేను అప్లోడ్ చేయడం వల్ల టూ ఇయర్స్ నుంచి నన్ను చూస్తున్నారంట నేను ఏం వర్క్ చేస్తున్నాను. హెర్బల్ లైఫ్ అనేది వాళ్ళకి కూడా తెలుసు, ఆల్మోస్ట్ ఇండియాలో నెంబర్ వన్ బ్రాండ్ కలిగిన ఫుడ్ కాబట్టి ఎవరికైనా తెలుసు. కానీ ఈవిడ ఏం చేస్తుంది అసలు అని టూ ఇయర్స్ నన్ను పరిశీలించి సోషల్ మీడియా వాళ్ళు పిలిచి నాకు ఈ అవార్డ్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఓకేనండి. మరి ఇవన్నీ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలంటే కష్టం లేకుండా ఏది జరగదు. మనం కష్టపడితేనే కదా మనం ముందుకెళ్తాం. కష్టపడకుండా ఫోన్లోనే చెప్పేయండి, ఫోన్లోనే చేసేస్తాం. ఇదేమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆ ఫోన్లో చేయటానికి సాఫ్ట్వేరా? ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము. నీకు ఆరోగ్యం లేకుండా సాఫ్ట్వేర్ అయినా వేస్టే. ఆనందం లేకపోతే ఎన్ని నువ్వు ఎంత సంపాదించినా వ్యర్థమే. కారులు, మేడలు, మిద్దులు, పొలాలు, ఇంకేటి ఏవేవో కొంటారు. అవి కాదు ఇంపార్టెంట్. ఆరోగ్యం కోసం ఒక పది రూపాయలు ఖర్చు పెట్టుకోండి అని అంటే ఇటు అటు ఇటు అటు చూస్తూ ఉంటారు, అంతేనా? మరి ఎందుకు ఆ కార్లు ఎందుకు, మేడలు ఎందుకు, మిద్దెలు ఎందుకు, ఈ బంగారాలు ఎందుకు? అవన్నీ అవన్నీ ఉంటున్నాయి. కానీ హెల్త్ చూస్తే జీరో, జీరో ప్లేస్లో ఉంటున్నారు. బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని, రకరకాల ప్రాబ్లమ్స్. కిడ్నీ, ఇప్పుడు ప్రతి ఒక్కరు కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోతున్నాయి ఓవర్ మెడిసిన్ తీసుకోవడం వల్ల.